Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల ముప్పై రెండో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. పిల్లలు సాయి చెప్పిన విధంగా స్వదేశీ వస్తువులు వాడడం వలన ఉపయోగాలు, విదేశీ వస్తువులు వాడడం వలన మనకి జరిగే నష్టాలని గ్రామంలోని ప్రజలందరికీ వివరించడం మొదలు పెడతారు ఇంటింటికి వెళ్ళి. వెంటనే అప్పటి వరకు వారు కొనుగోలు చేసిన విదేశీ వస్తువులన్నింటినీ వాళ్ళు అలా బయటకి ఇచ్చేసి ఇప్పటి నుంచి కేవలం స్వదేశీ వస్తువుల్ని మాత్రమే కొనుగోలు చేస్తాము, ఉపయోగిస్తాము అని అలా వారందరూ చెప్పడం మొదలు పెడతారు. అప్పటి వరకు ఉన్న వస్తువులన్నింటినీ కూడా ఇంట్లో నుంచి అలా బయటికి ఇచ్చేయడం మొదలు పెడతారు. అలా సేకరించిన వాటన్నిటినీ బయటికి తీసుకొని వెళ్ళి ఒక ప్రదేశంలో ఉంచుతారు. ఈ యొక్క సమాచారాన్ని సంతాపంతా ఇద్దరు బల్వంత్ వద్దకి చేరుకొని అలా వివరించడం మొదలు పెడతారు. గ్రామస్తులు అందరిలోనూ చైతన్యం నింపేలాగా పిల్లలందరూ పనిచేస్తున్నారు. వాళ్ళ ఇప్పటి వరకు కొనుగోలు చేసిన వస్తువులన్నింటినీ కూడా వాళ్ళు ఇప్పుడు దహనం చేయడానికి సిద్ధపడుతున్నారు అని అలా చెప్పడంతో బల్వంత్ చాలా ఆవేశంగా అలా ఆలోచనలో నిమగ్నమవుతాడు. ఈ సంభాషణని కులకర్ణి సర్కార్ అలా మిద్దె మీద ఉండి వింటాడు. కొంత సమయానికి బయటకి తీసుకువచ్చిన వస్తువులన్నింటినీ ఒక చోటకి చేర్చి వాటన్నిటికీ నిప్పు పెడతారు. అవి చల్లచెదురుగా కాలడం మొదలవుతాయి. వెంటనే అక్కడ వారంతా ఇప్పటి నుంచి మనం కేవలం స్వదేశీ వస్తువులకి మాత్రమే విలువ ఇవ్వాలి, వాటికి మాత్రమే ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుంది. విదేశీ వస్తువులన్నీ ఇక మీదట మన గ్రామంలో కొనుగోలు చేయకూడదు, వాటికి ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వకూడదు అని చెప్పి వాటిని అక్కడ దహనం చేస్తూ వాళ్ళ అందరూ నిర్ణయం తీసుకుంటారు. ఇంతలో సంతపంత మాటలు విన్న బల్వంత్ అసలు వీళ్ళు ఏం చేస్తున్నారో చూడ్డానికని అక్కడికి చేరుకోగా అవి మంటలో కాలిపోవడం కనిపిస్తాయి. వెంటనే అక్కడ ఉన్న వద్దు చూడండి, మనం విదేశీ వస్తువులని కొనడం కనుక అలవాటు చేసుకుంటే వారికి మనం బానిసలు అయినట్టే. కాబట్టి మనం ఏమాత్రం ఒకరి కింద బానిసత్వంకి మనం ఉండకూడదు అంటే కేవలం మన స్వదేశీ వస్తువులకి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది, వాటినే మనం కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇవి మన యొక్క గొప్పతనాన్ని చాటుతాయి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఎవరికి వారమే రాజులాగా బతకాలి అంటే ఖచ్చితంగా మన వస్తువులని మనమే వినియోగించుకోవాలి, మన సంపదని మనమే పెంచుకునే ప్రయత్నం చేయాలి. మన దగ్గర ఉన్న ఒకటి దాన్ని ఇంకొకరికి ఇచ్చేసినట్టయితే వారు మనకి ఇవ్వడం అలవాటు అవుతుంది. అది ధాన్యమైన, వస్తువులైనా, ఇతర ఆహార పదార్థాలైనా, బట్టలైనా సరే అని వాళ్ళందరూ అక్కడ మాట్లాడుకుంటారు. ఈ మాటల్ని బల్వంత్ వింటారు చాలా ఆవేశంగా.
తర్వాత రోజు సంతాపంతా అలా బల్వంత్ గారు ముందు రోజు ఉన్న కోపాన్ని గుర్తు చేసుకుంటూ మనల్ని బల్వంత్ గారు ఆ రోజు మాట్లాడుతూ ఏదో ఫూల్ అని చాలా ఆవేశంగా తిట్టారు, దానికి అర్థం ఏమై ఉంటుంది సంత అనగా వెంటనే పంత నాకు కూడా తెలీదు, ఎందుకంటే ఇంగ్లీష్ మనకి రాదు కదా, ఖచ్చితంగా దీనికి అర్థం కులకర్ణి సర్కార్ గారికి తెలిసి ఉంటుంది, మనం ఒకవేళ అడిగినట్టయితే చెప్తారో లేదంటే కోప్పడతారు, ఏం చేద్దాం వెళ్ళి అడుగుదామా అని మాట్లాడుకుంటూ వాళ్ళు నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ హరిఓం అని అంటారు. వెంటనే వాళ్ళ ఇద్దరు పక్కనే కులకర్ణి సర్కార్ కూర్చొని ఉండడాన్ని గ్రహించి సర్కార్జీ అనగా వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, మీ ఇద్దరు నా కింద పని చేయడానికి ఇక్కడ పనిలో చేరారా లేదంటే ఆ బల్వంత్ కింద పని చేయడానికి పని చేరారా, నేను మీకు డబ్బులు కడుతున్నానా లేదంటే అతను మీకు డబ్బులు కడుతున్నారా అని అడగ్గా వెంటనే వాళ్ళు మౌనంగా ఉండిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూస్తుంటే మీరు నా దగ్గర నుంచి పనిలోంచి నెమ్మదిగా జారుకునేలాగా ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, చూస్తూ ఉండండి, డబ్బులు నేనే ఇవ్వాల్సి ఉంటుంది, అతను రేపో మాపో ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు, అప్పుడు మీ పరిస్థితి ఏమిటి అనగా వెంటనే వాళ్ళు సర్కార్జీ మేము అయోమయంలో ఉన్నాము, అది ఏమిటి అంటే మీకంటే పైస్థాయిలో బలవంత్ గారు ఉన్నారు కదా, అతను ఏదైనా ఆదేశిస్తే ఆ ఆదేశాన్ని మేము కాదని ఎలా అనగలుగుతాము అనగా కులకర్ణి సర్కార్ కోపంగా చూస్తారు. ఇంతలో పంతాజీ, చూడండి సర్కార్జీ, ఇప్పుడు అతిథిగా ఉంటున్నారు కదా బల్వంత్ గారు, ఇక్కడ మీ ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి మీకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో వారికి కూడా అంతే ఇవ్వాలి అని మీరు మొదట్లో చెప్పారు కదా, అందుకే అతని పనులు కూడా మేము చేసి పెడుతున్నాము, అంతేకాని మిమ్మల్ని ఏమాత్రం తక్కువ చేయడం లేదు అని అలా కవర్ చేస్తాడు. వెంటనే కులకర్ణి సర్కార్ ఇద్దరిని రెండు చెంపదెబ్బలు కొట్టి, ఏమిటి నన్ను మీరు ఫూల్ చేసే ప్రయత్నం చేస్తున్నారా, నేను మీ కంటికి ఎలా కనిపిస్తున్నారు, ఏది చెప్పినా నమ్ముతాననే కదా ఇష్టం వచ్చినట్టుగా వాగుతున్నారు, మీరు ఆ బల్వంత్ చెప్పిన విధంగా అన్ని పనులు చేయడం తోకూపుకుంటూ వెళ్ళడం నేను అన్నీ చూశాను, నేను ఒక చెప్పేది జాగ్రత్తగా వినండి, బల్వంత్ని కలవడానికి వాళ్ళు వచ్చారు అధికారులు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఏమిటి అనేది నాకు వెంటనే తెలియపరచాలి, వెళ్ళండి అనగా వాళ్ళు అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతారు. వెంటనే సంతపంతా గోడ వెనకాల నక్కి ఉండి వచ్చిన అధికారులు బలవంత్తో ఏం మాట్లాడుతున్నారు అనేది వినే ప్రయత్నంలో నిమగ్నమవుతారు. వచ్చిన వారు అసలు విషయం ఏమిటి, ఇక్కడ వస్తువుల సామాగ్రి అమ్ముడు పోవడం లేదు, సరిగా వాటి మీద లాభం రావడం లేదు, పై అధికారులు దీని గురించి సమాచారం తెలియపరచమని ఒక లేఖ పంపించారు అని అలా ఒక లేఖని ఇస్తారు. వెంటనే అతను అలా చదవడం మొదలు పెడతారు. ఇంతలో సంతపంత ఆ యొక్క సమాచారాన్ని వింటూ ఉంటారు. అది అతను కేవలం ఆంగ్లంలో మాత్రమే అలా బోధిస్తూ ఉండడంతో వారికి ఏమీ అర్థం కాదు. సర్కార్కి చెప్పాలని అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అవుతారు. ఇంతలో మరోవైపు సాయి అలా దుని ఎదురుగా కూర్చొని చూస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న పిల్లలంతా, సాయి నిన్న అందరం పోరాటం చేయడం మొదలు పెట్టాము. విషయం ఏమిటి అంటే కేవలం మన స్వదేశీ వస్తువుల్ని మాత్రమే కొనాలని, విదేశీ వస్తువుల్ని ఇప్పటి నుంచి మనం కొనకూడదు అని గ్రామస్తులు అందరికీ తెలియపరిచాము. దానివల్ల వచ్చే లాభాలు నష్టాలని కూడా తెలియపరిచాము. వాళ్ళు కూడా మారారు. ఇక మీదట ఏమాత్రం విదేశీ వస్తువులకి ప్రాధాన్యం ఇవ్వము అని చెప్పారు. అనగా వెంటనే సాయి అలా దున్నిలోంచి ఒక కర్ర పుల్లని మండుతున్న దాన్ని తీసి, చూడండి పిల్లలు, ఇప్పుడు నేను ఈ యొక్క మండుతున్న కర్ర పుల్లని తీసుకొని వెళ్ళి అదిగోండి అలా తులసి మొక్క దగ్గర ఉన్న దీపాన్ని నేను వెలిగించే ప్రయత్నం చేస్తే ఏమవుతుంది అని అడగ్గా వెంటనే వారు, సాయి అది ఇంతకుముందే మండుతుంది కదా, ఇప్పుడు ఇలా మండుతున్న దాన్ని తీసుకొని వెళ్ళి మండించడం వలన ఏమాత్రం ఉపయోగం ఉండదు కదా సాయి అని అంటారు. వెంటనే సాయి, చూడండి పిల్లలు, నేను మీకు తెలియపరచాలనుకుంటుంది కూడా అదే. మీరు ఇప్పుడు ఇప్పటికే కొన్న వస్తువులను తీసుకొని వెళ్ళి అగ్నికి ఆహుతి చేశారు. దానివల్ల ఎవరికి నష్టం? కొన్నవారికి నష్టం. ఇప్పుడు అమ్మిన వారికి ఎటువంటి విధంగానూ నష్టం లేదు. ఇప్పుడు కొన్న వాటిని మనం ఎప్పుడూ వృధా చేయకూడదు. మనం ఇక మీదట కొనకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అని అలా మీరు తెలియపరచాల్సింది పోయి ఇలా పోరాటం చేసి ఉన్న వాటిని మీరు దహనం చేశారు చూసారా, దానివల్ల మనకి మనకి నష్టం జరుగుతుంది తప్ప అమ్మిన వారికి ఏమైనా నిరుపయోగంగా మారుతుందా? లేదు కదా. కాబట్టి మరోసారి ఇటువంటి విధంగా మీరు పోరాటం చేయవద్దు, శాంతియుతంగా పోరాటం చేయడానికి అలవాటు చేసుకోండి అనగా వెంటనే వాళ్ళు, సాయి అలా ఎలాగా, ఇప్పుడు ఉన్న వాటిని మనం దహనం చేస్తేనే కదా ఇప్పుడు ఒక విలువ అనేది ఉండేది, మనం స్వదేశీ వస్తువులు వాడడానికి అలవాటు పడేది అనగా వెంటనే సాయి, చూడండి ఏ పనైనా సరే శాంతియుతంగా చేయాల్సి ఉంటుంది, దాని ద్వారానే మనకి మేలు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇతరులని ఇబ్బంది పెట్టే విధంగా ప్రయత్నం చేయబోకండి అని చెప్పి అలా సాయి నెమ్మదిగా వివరిస్తారు. వెంటనే రాగిణి వాళ్ళంతా, సాయి మేము ఇదంతా ఆలోచించలేదు అనగా వెంటనే సాయి, మరేం పర్వాలేదు, జరిగిన దాని గురించి బాధపడే కంటే జరగాల్సిన దాని గురించి ఆలోచించి మరోసారి తప్పు జరగకుండా చూసుకోవడమే మన యొక్క మంచితనంగా గుర్తుపెట్టుకోండి అని సాయి వారికి చక్కగా అర్థమయ్యే విధంగా చెబుతారు.
మరోవైపు బల్వంత్ అలా ఆలోచించి చూడండి, ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, ఇక్కడ మనకి వ్యాపార రూపంలో అధిక మొత్తంలో పన్నులు వస్తాయి అని మనం వస్తువులు, సామాగ్రి, బట్టలు వాటన్నిటినీ ఇక్కడికి దిగుమతి చేశాము. ఇప్పుడు వాటి వల్ల నష్టమైతే రాలేదు, ఇప్పటి వరకు లాభాలు వచ్చాయి. ఇక మీదట పరిస్థితులు ఎలా ఉంటాయనేది మనకి తెలియదు కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అలా సంతపంత సర్కార్ గారి వద్దకి చేరుకొని సర్కార్ వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, మాకు అర్థం కావడం లేదు, టెల్లని అలా మాట వినిపించింది, తర్వాత వినిపించలేదు అనగా ఇంతలో పంతాజీ అదేమిటి అంటే గ్రామానికి కూడా వినిపించింది అని అంటారు. వెంటనే సర్కార్ అసలు సరిగ్గా చెప్పు చావండ్రా అని అంటారు. అది ఆంగ్ల పదం సర్కార్జీ అని వాళ్ళు మాట్లాడుతూ ఉండగా రెండింటినీ కలిపి టెలిగ్రామా అంటే అది ఒక సమాచారంలో వచ్చే లేఖ అని అర్థం, మీకు ఇది చెప్పడానికి ఇంత సమయం పట్టిందా మూర్ఖులారా అని చెప్పి అలా కోపంగా అరిచి, అంటే ఆంగ్లేజీ ప్రభుత్వం దగ్గర నుంచి లేఖ వచ్చింది, ఈ సమాచారాన్ని బల్వంత్ నాకు చెప్పకుండా దాచుతున్నారనమాట, దీని గురించి నేను జాగ్రత్తలు తీసుకోవాలి అని అలా మనసులో అనుకుంటాడు. మరోవైపు ఒక వ్యక్తి సాయి వద్దకు చేరుకొని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అతను, సాయి, నా పేరు బిలాల్, నేను సకోరి గ్రామం నుంచి వచ్చాను. నేను మిమ్మల్ని కలవడానికి ద్వారకామాయి వద్దకు వెళ్తే మీరు ఇక్కడ ఉన్నారని సమాచారం తెలియడంతో ఇక్కడికి వచ్చాను. నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. సాయి, నేను ఎప్పటికప్పుడు నేను చక్కగా చదువుకొని గొప్ప స్థాయిలో ఉండాలని, అందరితోనూ మాట్లాడాలి అని అభిప్రాయపడుతూ ఉంటాను. సఖ్యతగా ఉండాలని అనుకుంటూ ఉంటాను. నాకు తెలిసిన దాన్ని నలుగురితో పంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అదేవిధంగా నేను నాకు తెలిసిన వాటిని చెప్తూ కొంతమందికి దూరం అయ్యాను. నాకు మరలా బాగా చదువుకొని మంచి ఉద్యోగం రావడంతో నా కుటుంబ సభ్యులకి, నా యొక్క చుట్టాలకి దగ్గర అవ్వాలని నేను తిరిగి వచ్చిన తర్వాత ఒకరి ఇంటి వద్దకు వెళ్ళాను. వెంటనే వాళ్ళు వాళ్ళ నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా తయారు చేసిన లడ్డూలని నాకు తినడానికని ఇచ్చారు. వెంటనే నేను ఇవి ఎక్కువ నూనె అలాగే డాల్డా నెయ్యి వాటివన్నిటిని ఉపయోగించి తయారు చేస్తూ ఉంటారు కాబట్టి మీ నాన్నగారు ఈ సమయంలో వీటిని తినకపోవడమే శ్రేయస్కరం, ఎందుకంటే వీటి వలన అనారోగ్యం దరిచేరుతుంది త్వరగా అనడంతో వాళ్ళు చాలా ఆవేశంగా, బిలాల్ చూడు, మేము సంతోషకరంగా ఉండడం కోసం వీటన్నిటిని తయారు చేసుకున్నాము, నీవు ఇలాగా మా యొక్క సంతోషాన్ని పాడు చేసే ప్రయత్నం చేయవద్దు అనగా అతను చాలా ఆవేశపడడంతో నేను చూడు, నేను మీ మంచి కోసమే చెప్పాను, దానికి ఎందుకు ఇంత కోపం తెచ్చుకుంటున్నావు అని మరలా అడిగాను. వెంటనే వాళ్ళు, నీవు ఇలా మాట్లాడే కంటే మాకు దూరంగా ఉండడమే మంచిది అని అలా నన్ను అవమానించేలాగా మాట్లాడారు. సాయి, విషయం ఏమిటి అంటే నేను ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా నాకు తెలిసిన సమాచారాన్ని నలుగురితో పంచుకోవాలనుకుంటాను, కానీ దానివల్ల నేను అందరికీ దూరం అయిపోతున్నాను. నాకు చాలా బాధ కలుగుతుంది. ఏం చేయాలి ఏమిటి అనేది కూడా నాకు తెలియడం లేదు. నేను వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. దయచేసి నాకు సహాయం చేయండి అనగా వెంటనే అలా సాయి పక్కనే ఉన్న ఒక చెట్టుని చూపించి, చూడు, ఇది చాలా ప్రత్యేకమైన మొక్క.
ఇది కేవలం రాత్రి సమయంలో మాత్రమే, అది కూడా ఒక నిర్దేశించిన సమయంలోనే పూలను పూస్తుంది అని సాయి చెబుతూ ఉండగా వెంటనే అతను, సాయి అసలు నాకు ఈ మొక్క గురించి ఎందుకు చెబుతున్నారు, నా సమస్యకి ఈ మొక్కకి గల సంబంధం ఏమిటి అని అలా అతను మనసులో అనుకుంటూ ఉండిపోతారు. రేపు బల్వంత్ ఇంటి వద్ద నుంచి బయటికి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, నేను విన్నాను మీరు ఆంగ్లేజీ ప్రభుత్వం దగ్గర నుంచి ఒక లేఖని పొందారు అని, విషయం ఏమిటో నాకు తెలియలేదు అనగా కేవలం అది నాకు మాత్రమే సమాచార రూపంలో లభించింది అని అంటారు బల్వంత్. వెంటనే కులకర్ణి సర్కార్, ఈ గ్రామ అధికారిగా నాకు కూడా మీరు అన్ని విషయాల్ని చెప్పాల్సి ఉంటుంది. ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు నన్ను గత కొద్ది సంవత్సరాలుగా ఈ షిరిడీకి అధిపతిగా నియమించారు కాబట్టి అన్ని సమాచారాలు నాకు కూడా తెలియాల్సి ఉంటుంది అనగా వెంటనే బల్వంత్ గారు, చూడండి మీరు ఇప్పుడు ఆ విషయాల్ని తెలుసుకోవడం వలన ఏమైనా ఉపయోగం ఉందా? ఈ షిరిడీకి మీకంటే పై అధికారిగా నన్ను నియమించారు కాబట్టి ఏది ఏమైనా కూడా సమాచార రూపంలో అది నాకు వచ్చింది కాబట్టి దాన్ని ఇప్పుడు మీకు చెప్పాలనుకోవడం లేదు అనగా ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి నిన్న ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారుల నుంచి వచ్చిన లేఖ గురించి చెప్పకపోయినప్పటికీ కూడాను విదేశీ వస్తువుల గురించి వచ్చిన సమాచారాన్ని కూడా నాకు చెప్పనే లేదు. విదేశీ వస్తువులని ఇక్కడ స్వదేశీ వాళ్ళు బహిష్కరిస్తున్నట్టుగా నిప్పు అంటించినట్టుగా నాకు తెలిసింది అనగా వెంటనే బల్వంత్, హా ఇప్పుడు అలా జరిగి ఉండొచ్చు కానీ ఖచ్చితంగా మార్పు అయితే వస్తుంది ప్రజల్లో అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, మీరు మార్పుని ఆహ్వానించాలి అంటే ప్రజలతో కలిసిన విధంగా పనులు చేయాల్సి ఉంటుంది, వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేయాలి అనగా వెంటనే బల్వంత్, చూడండి మీరు ఈ చిన్న పట్టణంకి మాత్రమే అధికారి, నేను ఇంతకుముందు ముంబై, పూణే వంటి పెద్ద పెద్ద పట్టణాల్లో ఎంతోమందిని డీల్ చేశాను. నాకు ఇప్పుడు ఈ సాధారణమైన ప్రజల్ని అలాగే ఆ ఫకీర్ని డీల్ చేయడం ఒక చిన్న చిటికతో సమానం కాబట్టి నాకు మీ సలహాలేమీ అవసరం లేదు అని చెప్పి అలా మాట్లాడి అతను అక్కడి నుంచి బయలుదేరుతారు. రేపు బిలాల్ సాయి వివరిస్తుండగానే, మీరేమిటి సాయి నేను అడిగిన సమస్యకి పరిష్కారం చెప్పకుండా ఇప్పుడు ఈ మొక్క గురించి వివరిస్తున్నారు అని అడగ్గా వెంటనే సాయి, ఇదే నీకు ఉన్న సమస్య, కేవలం నీకు తెలిసిన దాన్ని మాత్రమే నలుగురితో పంచుకునే ప్రయత్నం చేస్తావు, ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది నువ్వు వినడానికి కూడా సిద్ధపడవు. నీవు ఏదైనా చెప్పే ముందు ఇది ఎదుటివారికి చెప్పడం సరియైనదా కాదా, దీనివల్ల వారు మనసు నొచ్చుకుంటుందా లేదా అనేది ఆలోచన లేకుండా చేస్తావు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. నీవు ఏదైనా చేసే ముందు నీవు బాగా చదువుకున్నావు, ఇతరులు ఎలా ఉన్నారు అనే దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ మాట్లాడే ప్రయత్నం చేస్తావు. తద్వారా నీకు ఇటువంటి సమస్యలు అనేవి తిరిగి వస్తూ ఉంటాయి. అలా కాకుండా నీవు చక్కగా మాట్లాడుతూ మంచిగా ఉన్నట్టయితే అన్ని సమస్యలకి పరిష్కారం ఉంటుంది. నీవు మాట్లాడే ముందు ఎదుటివారి మనసు నొచ్చుకోకుండా ఉండేటట్టు నీవు ప్రయత్నం చేస్తేనే ఉపయోగం ఉంటుంది అని అలా సాయి వివరించి అతనికి అర్థమయ్యే విధంగా చెబుతారు. వెంటనే అతను ధన్యవాదాలు సాయి అని అలా అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో వీరి సంభాషణని అంతకు ముందుగా అక్కడికి చేరుకున్న బల్వంత్ వింటాడు. వెంటనే సాయి, చూడండి బల్వంత్జీ, మీరు కూడా ఇప్పుడు ఈ సంభాషణని విని ఉంటారు కదా, మీరు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి మీకు కూడా ఇది వర్తిస్తుంది అనగా వెంటనే బల్వంత్ ఏమాత్రం పట్టించుకోకుండా పాఠశాలలోని పిల్లలు అక్కడ వారు పాడుతున్న ఆ యొక్క పద్యాలని అలాగే శ్లోకాలని విని అలా లోపలికి వారికి చెప్పడానికని వెళ్తారు. ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు, పిల్లలు ఈరోజు నేను మీకు లెక్కలు నేర్పిస్తాను అని మాట్లాడుతూ ఉండగానే ఇంతలో అక్కడికి ఒక పిల్లవాడు చేరుకొని ఈరోజు కేసరి వార్తాపత్రిక ఇదిగోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు, పిల్లలు ఈరోజు కేసరి వార్తాపత్రికలో ఏమేమి సమాచారం వచ్చిందనేది కూడా మనం తెలుసుకుందాము అని అలా ఆ పత్రికని తీసుకోబోయే ప్రయత్నం చేస్తూ ఉండగా అక్కడికి బల్వంత్ గారు చేరుకొని, శ్రీకాంత్ అధ్యాపకులు గారిజీ, మీరు ఆంగ్లేజీ ప్రభుత్వం వారితో నియమించబడిన ఈ యొక్క పాఠశాలని నడుపుతున్నారు కాబట్టి మీరు కేవలం వారి యొక్క సమాచారాన్ని, వారు అందించే వార్తాపత్రికలోని సమాచారాన్ని మాత్రమే పిల్లలకి తెలియపరచాల్సి ఉంటుంది. అలా కాకుండా ఈ యొక్క కేసరి వార్తాపత్రికలోని సమాచారాన్ని ఎందుకు తెలియపరుస్తున్నారు అనగా వెంటనే అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు, పిల్లలకి అన్ని విషయాలు చెప్పడం అనేది ఒక ఉపాధ్యాయుడిగా బాధ్యత నాది అనగా వెంటనే బల్వంత్, హా మీరు చెప్పింది నిజమే అయి ఉండొచ్చు, కానీ వాళ్ళకి పూర్తి సమాచారం అందించడంతో పాటు ఆంగ్లేజీ ప్రభుత్వం వారు నియమించిన ఈ యొక్క బాధ్యతల్ని మీరు సక్రమంగా నిర్వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు ఇక్కడ ఎలా ఉంటున్నారు ఏమిటి అనేది ఇన్స్పెక్ట్ చేయడం ఒక అధికారిగా నా బాధ్యత కూడాను. కాబట్టి న్యూస్ పేపర్ని పిల్లలకి అన్ని విధాలుగా చెప్పే ముందు ఆంగ్లేజీ ప్రభుత్వం వారి గురించి సమాచారాన్ని కూడా అందించాల్సి ఉంటుంది. పిల్లల మీద ప్రభావం అనేది చాలా సులభంగా పడుతుంది. కాబట్టి మీరు అన్ని విషయాల్ని చాలా జాగ్రత్తగా చాకచక్యంగా తెలియపరచాల్సి ఉంటుంది అని అలా చెప్పేసి ఇప్పటి నుంచి ఈ పిల్లలకి అన్ని విషయాలు తెలియాల్సి ఉంటుంది. ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారుల నుంచి వచ్చే అన్ని విషయాలు అలాగే ఈ న్యూస్ పేపర్లో వచ్చే అన్ని విషయాలు కూడా మీరు చెప్పాల్సి ఉంటుంది. అది మీ బాధ్యత, కర్తవ్యం అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.